Matimarupu Manishi. ఇది ఒక చిన్న హాస్య కథ. ఒక ఊరిలో యాదగిరి అనే మతిమరుపు మనిషి ఉండేవాడు. వాడికి చిన్నతనంలోనే పుట్టెడు మతిమరుపు వచ్చేసింది. ఎవరో తలమాసిన ఒక మామగారు యాదగిరికి తన కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు. యాదగిరి అత్తగారిది పొరుగురే. ఒకసారి ఏదో పండగ సందర్భంలో మామగారు అల్లుణ్ణి కూతుర్ని పుట్టింటికి ఆహ్వానించడానికి వచ్చాడు. ఆయన వెళ్తూ వెళ్తూ, నాయనా నువ్వు అమ్మాయి తెల్లవారుగానే బయలుదేరి వచ్చేయండి అని చెప్పాడు. మామగారు వెళ్ళిపోయాక ఆయన వచ్చి వెళ్ళిన పని ఏమిటో బుర్ర బద్దలు కొట్టుకున్న జ్ఞాపకం రాలేదు యాదగిరికి. ఇంతకీ మీ నాయన ఎందుకు వచ్చినట్లు అనుమానంగా అడిగాడు పెళ్ళాన్ని. మీ మతిమరుపు మండినట్టే ఉన్నది, మనని పండక్కి పిలవడానికి వచ్చాడు మా నాన్న అని చిరాకు పడుతూ జవాబు ఇచ్చింది వాడి పెళ్ళాం. మర్నాడు మొగుడు పెళ్ళాం ఇద్దరూ వేకోజామునే లేచారు. మన ఎడ్ల బండిలోనే వెడదాం, బండి సిద్ధం చెయ్యి అని మొగుడిని ఆజ్ఞాపించింది పెళ్ళాం. పెరట్లో ఉన్న ఎడ్ల బండిని వీధిలో పెట్టి లోపల ఎండుగడ్డి పరిచి సిద్ధపరిచాడు యాదగిరి. తీరా బయలుదేరే సమయానికి తాళం కప్ప కనిపించలేదు. మతిమరుపు ముండవి, ఎక్కడ పారేసావో వెతుకు అని పెళ్ళాం మీద విరుచుకుపడ్డాడు యాదగిరి. పెళ్ళాం ఇల్లంతా వెతికింది, తాళం కప్ప ఎక్కడా లేదు. నేను వెతుకుతాను ఉండు అంటూ చేతిలో వస్తువు గూట్లో పెట్టాడు యాదగిరి. ఆశ్చర్యం, అదే తాళం కప్ప. మళ్ళీ మర్చిపోతానేమోనని చేతిలో తాళం కప్ప పెట్టుకు తిరుగుతున్న సంగతి మర్చిపోయాడు యాదగిరి. నీ మోహం తగలయ్యా, చేతిలోని పెట్టుకుని ఇల్లంతా వెతికించావు కదా అని విసుక్కుంది వాడి పెళ్ళాం. ఇంటికి తాళం పెట్టి యువతలికి వచ్చి చూస్తే బండి సిద్ధంగా ఉంది, కానీ ఎడ్లు లేవు. బండి సిద్ధం చేస్తూ ఎడ్ల సంగతి మర్చిపోయాడు యాదగిరి. కాపుకుర్రాడు వాటిని పొలంలోకి తోలుకుపోయాడు. చేసేది లేక మొగుడు పెళ్ళాలు ఇద్దరూ బాడుగ జట్కా బండిలో బయలుదేరారు. వేగంగా వెళ్తూ ఉన్న జట్కాలో కూర్చున్న యాదగిరి, మన ఎడ్లు బాగానే పరిగెడుతున్నాయి కదూ అన్నాడు భార్యతో. నా కర్మ కొద్దీ దొరికావు, అప్పుడే జట్కా బండి ఎక్కిన సంగతి మర్చిపోయావా అని మందలించింది వాడి పెళ్ళాం. బాగా ఎండెక్కే వేళకి పొరుగురు చేరింది బండి. బాడుగు ఇయ్యడం మర్చిపోయి వచ్చేస్తున్న యాదగిరి వెంట నా బాడుగు ఇప్పించండి అంటూ వెంటబడ్డాడు బండివాడు. మామగారే బాడుగ చెల్లించి అల్లుడిని ఇంట్లోకి తెచ్చుకున్నాడు. పెళ్ళాం ఇంటి లోపలికి వెళ్ళిపోయింది. వీధి గదిలో మామ అల్లుళ్ళు కబుర్లలో దిగారు. మామగారు అల్లుడికి పలహారం అవి ఏర్పాటు చేశాడు. అంతా అయ్యాక ఆయన మంచినీళ్లు తీసుకురావడానికి లోపలికి వెళ్ళాడు. ఆయన చెంబుతో నీళ్లు తెచ్చేసరికి అల్లుడు అక్కడ లేడు. ఆశ్చర్యంగా ఆయన వీధి అరుగు మీదకు వచ్చాడు. వీధిలో జట్కా బండిలో కూర్చుని వెళ్ళిపోతున్న అల్లుడిని చూసి కంగారు పడి, అల్లుడు, ఎక్కడికి వెళుతున్నావు అని పులికేక పెట్టాడు. వెళ్ళిపోతున్న బండిలోంచి ఇంటికి, ఇంట్లో మీ అమ్మాయి ఒక్కతే ఉంది, ఆ వెర్రిపీనుగకి చచ్చేంత భయం, నేను లేకుండా క్షణం ఉండలేదు అన్నాడు యాదగిరి. చూస్తూ ఉండగానే బండి కనుమరుగైపోయింది. కథ సమాప్తం.